నమస్తే, welcome to M1 news. Shri Adi Mahalakshmi Goda సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, టీచర్స్ కాలనీ, గణేష్ నగర్, దేశాయిపేట్ రోడ్, వరంగల్. పంచదశ బ్రహ్మోత్సవ మహోత్సవాలలో భాగంగా మంగళవారం 13/5/2025 ఉదయం 6 గంటల నుండి 8 గంటల వరకు ఆరాధన, నివేదన, బాలభోగం, శాత్తుమురై అనంతరం యాగశాలలో నిర్వహించబడే వైదిక కార్యక్రమాలు, నిత్యహోమం, పూర్ణాహుతి, బలిహరణ. ఉదయం 10 గంటలకు 108 మంది మహిళలతో కుంకుమ పూజ ఘనంగా నిర్వహించారు. రాజేందర్ ప్రసాద్, అరుణ దంపతులచే అమ్మవారికి వడిబియ్యం సమర్పించి సాయంత్రం 6 గంటల నుండి తిరువీధి ఉత్సవాలు, ఆరగింపు, మంగళ శాసనము, శాత్తుమురై, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. ఆలయ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు ముందుగా హాజరై తగిన ఏర్పాట్లకు సహకరించారు.
గంధం హరిద్రా కుంకుమాలేపనం సమర్పయామి. యజ్ఞోపవేత వస్త్రం లోకవస్త్రం సమర్పయామి. ఓం లోకవస్త్రం సమర్పయామి. సర్వోపచారాం సమర్పయామి. అపచారాలు ఉపచారాలు అన్ని కూడా అమ్మ సమర్పించాలి. సర్వాభరణం సువర్ణ ఆభరణాలు ఏమేం చేయించాలో అవన్నీ కూడా సమర్పించండి. అక్షతాపదం సమర్పయామి. ఇప్పుడు ముందుగా ఒక్క పన్ను ఉంటే ముందుగా కొంచెం నైవేద్యం పెట్టండి. అయిపోయినాక నివేదన ముందుగా కాస్త స్నానం చేసి రాగానే ఏదో చిన్న బ్రేక్ఫాస్ట్ ఉండాలి కదా, అలాంటిది ఇప్పుడు మీరు సమర్పించేది అనుకోండి.
శ్రీ మహాలక్ష్మీ నమః. వైశాఖ మాసంలో నిన్నటి రోజున శ్రీ పద్మావతి సమేత లక్ష్మీ శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవం జరిపించుకున్నాం. ఈ రోజున తెల్లవారి అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క సువాసన అందరి చేత సుగంధ ద్రవ్యముల చేత కుంకుమార్చన కార్యక్రమం ఈ రోజున జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమం. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి, అమ్మవారు క్షీరసముద్రంలో నుంచి వెలువడినటువంటి యొక్క తల్లి. క్షీరసముద్రం ఎక్కడుంటుంది? ఆవిర్భవించి విష్ణుచిత్తుల వారి కుమార్తెగా అమ్మవారు స్వామివారిని కొలిచి 30 పాటలు రోజు పాడుతూ చక్కటి తులసిమాల శ్రీమన్నారాయణకి వెంకటేశ్వర స్వామికి ఎందుకో ప్రీతి తెలిసిన అమ్మవారు తులసిమాల తండ్రి గారు ఆయన వడపత్రసాయి, అమ్మగారు తండ్రి గారు వడపత్రసాయి తులసిమాలన్నీ రోజు బుట్టలు పెట్టి తోటమానికి పోతున్నాడు. అమ్మవారికి కాస్త వయసు వచ్చింది, కాస్త 16-20 సంవత్సరాల లోపల అనుకోండి, 16 సంవత్సరాలు. శంఖము పద్మముతో కూడుకున్నటువంటి యొక్క అమ్మవారు యుక్తాంతరాశక్తి సరసిజనేనే సరోజహస్తే ధవళ తలాంకుశ గంధమాల్యక్షో సమర్పయామి. సర్వోపచారాం సమర్పయామి. అపచారాలు ఉపచారాలు అన్ని కూడా అమ్మ సమర్పించాలి. సర్వాభరణం సువర్ణ ఆభరణాలు ఏమేం చేయించాలో అవన్నీ కూడా సమర్పించండి. అక్షతాపదం సమర్పయామి. ఇప్పుడు ముందుగా ఒక్క పన్ను ఉంటే ముందుగా కొంచెం నైవేద్యం పెట్టండి. అయిపోయినాక నివేదన ముందుగా కాస్త స్నానం చేసి రాగానే ఏదో చిన్న బ్రేక్ఫాస్ట్ ఉండాలి కదా, అలాంటిది ఇప్పుడు
శ్రీ ఆదిమహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, టీచర్స్ కాలనీ, గణేష్ నగర్, వరంగల్. ఈ 9/5/2025 నుండి బ్రహ్మోత్సవాలు మొదలైనాయండి. రేపు సాయంత్రం బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈరోజు ఐదవ రోజు 130 మంది మహిళామణులచే కుంకుమార్చన చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కుంకుమార్చన తర్వాత ఎలగందుల రాజేంద్ర ప్రసాద్ అరుణ దంపతులచే 150 మందికి అమ్మవారికి సారి పెట్టి పంపిణీ చేయడం జరుగుతుంది. రేపు సాయంత్రం చక్రస్నానం ఉంటుంది. చక్రస్నానం తర్వాత ఇది పుష్పయాగం డాక్టర్ బచ్చు రాధాకృష్ణ దంపతులచే వారు ప్రతి సంవత్సరం గత 14 సంవత్సరాలుగా మా ఆలయానికి ప్రతి పుష్పయాగానికి వారే సుమారుగా 50-60 వేల రూపాయల పుష్పాలను సమర్పిస్తారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వారే సమర్పిస్తున్నారు. ఈరోజు సాయంత్రం 6 గంటలకి తిరువీధి ఉత్సవం అంటే ఊరేగింపు స్వామివారిది ఉంటుంది. సుమారుగా 6ంటికి స్టార్ట్ అయ్యి రాత్రి 9:30 10 గంటలకు ముగుస్తుందండి. మాకు ఈ బ్రహ్మోత్సవ నిర్వహణకి సహకరించిన భక్తులకు, ఈసీ మెంబర్స్కి, ప్రెస్ వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మీ 2 రోజులు కూడా రేపు సాయంత్రం వరకు ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటూ స్వామివారి కృపకు అందరూ పాత్రలు కాగలని మనవి. ఇట్లు దేవాలయ కమిటీ.
అందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కనుగొనడానికి, అమ్మవారికి ఇష్టమైంది అని చెప్పడానికి ఇంతమంది మహిళలు సామాన్యంగా 25 మంది.